మామూలు బరువు చూడరా, బరువు చూడరా లంచ.
ఏ- ఏంటది ఆ చేప?
ఒకసారి పట్టుకరా, ఒకసారి బరువు చూడు బే.
బాబు, ఆ చేప పేరేంటి?
గుండె చంద్ర ఇది అంటారు.
ఏ?
గుండె చంద్ర అంటారు. ఇదే చేప.
ఏంటిది?
చెప్తాను ఉండండి సార్, మీరు ఫోటో వీడియోలు తీసేస్తాను దానికి.
దాని పేరు? నే మామూలు సరదా తీసు.
మా ఒట్టుకు వెళ్ళిపోతాను నేను, చెప్పు. పన్నెండు వందలు, పదమూడు వందలు.
అందులో తీసుకెళ్ళు.
ఆ చేపని ఏ చేప అంటారు?
ఒకటి సైమన్ అంటారు.
సైమన్నా?
సైమన్ ఇది మూడు వందలు.
ఎంత అది? మూడు వందలా?
ఆ,
ఆహా.
చాలా బాగుంటుంది, ముళ్ళు ఉండదు.
ఆ.
అంటే సోర సోర అంటారంటే.
ఆ.
కూర
ఇదా ఇది మూడు వందలు.
నల్లగుంది, అదేంటది?
ఇది సందువ, నీడ సందువ. మరి అది ముళ్ళు ఉండదు.
ఆ.
ఆ, దాని వండుకున్నాం, సూపర్గా ఉంది అది.
ఎంత అది?
ఐదు వందలు.
దాన్ని మీరు అది సూరంగా తీసుకున్నారా?
సారీ సారీ చెప్పు బాబు, చేప ఇది తీసుకోండి, ఇది తీసుకో.
అదేందుకు?
మరి ఆ ఇందులో ఉంది ఏది ఒకటి తీసుకో.
ఆ శన తీసి అమ్మా,
పెద్దది కావాలా, డబ్బులు తక్కువ కావాలా?
శన, ఆ శన తీసి, శన ఉంది కదా,
రెండు యాభై ఇదా?
ఆ శన తీసి.
ఏంటమ్మ ఇవి? ఎలాగవి?
అడిగేసాను, ఏంటి తీసుకోవద్దా?
అదే నాకు ఎలాగవి? ఎలాగవి? వంద రూపాయలు అన్ని పెద్దవి లేవా?
FISH MARKET పెద్ద కావాలా?
పదమూడు వందలు ఇచ్చాను. మరి అర కేజీకి మూడు వందలు యాభై పదమూడు వందలు చెత్తవయ్యా లోపలికి బొక్క పెట్టేస్తావేటి? యాభై కలిపి మూడు పదమూడు వందలు.
VIZIANAGARAM చేపల మార్కెట్. కోన కేజీ ఏడు వందలు.
అమ్మా రెండు కేజీలు అని వస్తున్నాయి.
చానాగప్పలు కోట వంద రూపాయలు. ఏమ్మా ఈ పెద్ద చేప ఏం చేప ఇది? ఉడిమేనా? బాగుంటుందా? ఎలా కేజీ ఎంత? రెండు వందల యాభై రూపాయలు.
ఏడు కేజీలే.
ఓహో.
సూర సూర తలకాయ. అది తీసుకున్నారా మీరు?
ఎలా ఇస్తావు?
అది అవ్వలేదా?
మాకు ఒక అర కేజీ అయ్యా మరి వెయ్యలు వలిచినవి తగ్గించెయ్యు. మూడు యాభైకి వెయ్యు.
చేప ఎంత అది?
కోనా బాబు ఐదు వందలు కేజీ.
కేజీ ఐదు వందలా? సుదుములు ఏమంటారు, అవి లేవా?
చిన్నగా రైలే తోటలు చేప
ఏమ్మా సుదుములు అంటారు, అవి లేవా?
ఏది రెండు వాళ్ళకి లాయలు కాయలు చేస్తాను.